Welcome to Chirala local channel. Me Janardhan Perala journalist. ఈ రోజు చీరాలలోని న్యూస్ అప్డేట్స్. అసెంబ్లీ నియోజకవర్గాల్లో Chirala బీచ్ అభివృద్ధిపై MLA Kondaiah. Chirala రామాపురం నుండి బాపట్ల సూర్యలంక వరకు బీచ్ ఒడ్డున రోడ్డు వేస్తే Chirala బాపట్ల బీచ్లు అభివృద్ధి చెందుతాయని అసెంబ్లీ సమావేశాల్లో సోమవారం Chirala శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య అభిప్రాయపడ్డారు. అసెంబ్లీ సమావేశాల్లో క్వశ్చన్ అవర్ లో మద్దులూరి మాలకొండయ్య మాట్లాడుతూ Chirala రూరల్ ప్రాంతమైన ఈపురిపాలెంలో మాత్రమే ఒక పోలీస్ స్టేషన్ ఉందని, మరో పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని తెలియజేశారు. గత ప్రభుత్వంలో బీచ్ల అభివృద్ధి శూన్యమని, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక బీచ్ల అభివృద్ధికి శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. ఇందులో భాగంగా Chirala రామాపురం బీచ్ కు మంచినీటి సౌకర్యంతో పాటు విద్యుత్తును అందిస్తే పర్యాటక రంగం ఇంకా ముందుకెళ్తుందన్నారు. కాబట్టి Chirala రామాపురం నుండి బాపట్ల సూర్యలంక వరకు బీచ్ ప్రాంతం అభివృద్ధి పదంలో దూసుకెళ్లాలంటే కొన్ని మెరుగైన సౌకర్యాలు ఏర్పాటు చేయాలని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
అంటే అక్కడ ఉన్నటువంటి మంచినీళ్ళు, అలాగే కరెంటు విషయంలో మంత్రి గారు ఒక అక్కడ ఒక సబ్ స్టేషన్ ఇప్పించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఒకే ఒక్క పోలీస్ స్టేషన్ ఈపురుపాలెం ఉంది. ఆ ఈపురుపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ మొత్తం ఏరియాని ప్లస్ బీచ్ని చూడాలంటే కష్టంగా ఉంది కాబట్టి అక్కడ ఒక పోలీస్ స్టేషన్ నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. Chirala రామాపురం బీచ్ నుండి బాపట్ల సూర్యలంక వరకు ఒక రోడ్డు కనెక్టివిటీ కానీ ఇచ్చినట్టుగా కానీ అయితే ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం వస్తుంది. దీని ద్వారా ఆదాయం వస్తుంది, ప్లస్ అలాగే మరి ఉపాధి కూడా మెరుగుపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది బ్లూ ఫ్లాగ్ స్టాండర్డ్స్లో తీసుకురావాలన్నట్టు కానీ అయితే మినిమం అవసరాలు కానీ అక్కడ కానీ తీరిస్తే ఆ రోడ్డు వైడింగ్ చేసి మంచి నేషనల్ హైవే కనెక్టివిటీ ఉంది కాబట్టి బడ్జెట్లో కూడా కొంతమేరకు టూరిజం అని కేటాయించారు. అయినా కూడా ఈ ప్రాంతానికి అభివృద్ధి చేసినట్టుగానైతే Chirala ప్రాంతం అంతా కూడా Chirala బాపట్ల మంచి టూరిజం స్పాట్ అవుతుంది.
పులి వెంకట్రావు మృతి టీడీపీకి తీరని లోటు. వేటపాలెం మండలం పాపాయపాలెం గ్రామానికి చెందిన టీడీపీ సీనియర్ నాయకులు పులి వెంకట్రావు మృతి తెలుగుదేశం పార్టీకి తీరని లోటని Chirala శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య పేర్కొన్నారు. పులి వెంకట్రావు మృతి వార్త తెలుసుకున్న ఎమ్మెల్యే కొండయ్య దిగ్భ్రాంతికి గురైనట్లు తెలిపారు. ఆయన మృతదేహాన్ని సందర్శించి నివాళులర్పించారు. వారి కుటుంబానికి తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. వెంకట్రావు కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందని వివరించారు. పులి వెంకట్రావు మృతదేహాన్ని సందర్శించిన వారిలో ఎమ్మెల్యే కొండయ్యతో పాటు పులి హరికృష్ణ, ఉసిరిపాటి సురేష్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. రబీ ధాన్యం కొనుగోళ్లను ప్రభుత్వం వెంటనే ప్రారంభించాలి. రబీ ధాన్యం కొనుగోళ్లను ప్రభుత్వం వెంటనే ప్రారంభించాలని Chirala నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ రైతు విభాగం అధ్యక్షులు కావూరి రమణారెడ్డి పేర్కొన్నారు. సోమవారం మండల పరిధిలోని ఈపురిపాలెం తదితర ప్రాంతాల్లో రైతుల వద్ద ఉన్న ధాన్యాన్ని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా రమణారెడ్డి మాట్లాడుతూ రైతుల వద్ద ధాన్యం అమ్మకాలకు సిద్ధంగా ఉందని, అయితే అధికారులు కొనుగోలుకు సహకరించడం లేదని తెలిపారు. ప్రభుత్వం ద్వారా బస్తాకు పదిహేడు వందల యాభై రూపాయలు ప్రకటిస్తే ప్రైవేటు వ్యాపారస్తులు బస్తాను కేవలం పద్నాలుగు వందల రూపాయలకే కొనుగోలు చేస్తామనడం విడ్డూరంగా ఉందన్నారు. గతంలో రబీ ధాన్యం కొనుగోలును ఫిబ్రవరిలోనే ప్రారంభించేవారని, ఈసారి మార్చి పది దాటినా ఇంతవరకు కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయకపోవడం శోచనీయమని తెలిపారు. అధికారులు కొనుగోలును మొదలు పెట్టకపోతే రైతులు బాగా నష్టపోతారని ప్రభుత్వం స్పందించి రబీ ధాన్యం కొనుగోలు కేంద్రాలను త్వరితగతిన ఏర్పాటు చేయాలని రమణారెడ్డి వివరించారు. ఘనంగా విగ్రహాల ప్రతిష్టా మహోత్సవం. Chirala మండల పరిధిలోని తోటవారిపాలెం వేవర్స్ కాలనీలో ఉన్న భద్రావతి సమేత భావన ఋషి దేవాలయంలో జరిగిన విగ్రహాల ప్రతిష్టా మహోత్సవానికి Chirala శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య హాజరయ్యారు. విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవానికి విచ్చేసిన ఎమ్మెల్యే కొండయ్యను కమిటీ నిర్వాహకులతో పాటు గ్రామ పెద్దలు ఘనంగా సన్మానించారు. అనంతరం జరిగిన పూజా కార్యక్రమంలో ఎమ్మెల్యే కొండయ్య పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమంలో టీడీపీ జనసేన పార్టీ నాయకులు గూడూరు శివరాం ప్రసాద్, స్వామిదాసు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.